సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. మొత్తం ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలను బోనస్గా ప్రకటించింది. ఒక్కో సింగరేణి కార్మికుడికి సగటున లక్షా తొంభై వేల రూపాయలు రానున్నాయని వెల్లడించింది. సింగరేణి లాభాలను బోనస్ రూపంలో కార్మికులకు పంచుతున్నామని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. సింగరేణి చరిత్రలో తొలిసారిగా ఒప్పంద ఉద్యోగులకు బోనస్ అందిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
ఈ లాభాలలో వాళ్లకు వాటాలను పంచడం ద్వారా సింగరేణి గని కార్మికుల యొక్క కుటుంబాలలో ఆనందాన్ని చూడాలన్న ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థ యాజమాన్యం వాళ్లకు బోనస్ ప్రకటించాలన్న ఒక మంచి ఆలోచనతోని ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రతిపాదన తీసుకొని రావడం జరిగింది. వారి ప్రతిపాదన మేరకు సింగరేణి కార్మికులకు బోనస్ను ప్రకటించడానికి ఇక్కడ మంత్రివర్గ సభ్యులు, ఆ ప్రాంత శాసనసభ్యులు అందరం కూడా ఈ పత్రికా సమావేశంలో మీ ముందుకు రావడం జరిగింది.
ఇన్వెస్ట్మెంట్ రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పోగా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లని థర్టీ త్రీ పర్సెంట్ లెక్క ఏడు వందల తొంభై ఆరు కోట్లని కార్మికులకి అంటే ఉద్యోగస్తులకి సరాసరి అనే యావరేజ్ ఒక లక్ష తొంభై వేల రూపాయలుగా పంచేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో యావత్ మంత్రిమండలి మొత్తం సింగరేణి యాజమాన్యంతో కలిసి ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. గత సంవత్సరం ఒక లక్ష డెబ్బై వేలు పంచితే ఈ సంవత్సరం అదనంగా ఇంకొక ఇరవై వేలు కలిపి ఒక లక్ష తొంభై వేలు పంచుతా ఉన్నాం. ఇది ఇరవై వేలు అదనంగా మనం ఈ సంవత్సరం కార్మికులు పంచుతాము. మొట్టమొదటిసారి ఈ సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల సంఖ్య నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉంటే కాంట్రాక్ట్ వర్కర్స్ గా ఇరవై ఐదు వేల మంది కూడా పనిచేస్తా ఉన్నారు. ఇందులో ఒక మానవతా దృక్పథంతో చేయాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున మొదటిసారి పంచుతా ఉన్నాము. ఇది సింగరేణి చరిత్రలో మొట్టమొదటిసారి. దీంతో పాటు ఈ రెండింటితో పాటు ఈ కార్యక్రమం అంతా కూడా దసరా పండగ కంటే ముందే ఈ లాభాలని ప్రకటించాలని, తద్వారా సింగరేణి కార్మికులంతా కూడా దసరా సందర్భంగా పెద్ద ఎత్తున వాళ్ళు ఉత్సవాలు చేసుకోవాలని ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులందరికీ కూడా ఇన్ని విజయాలు సాధించడానికి వారందరూ సహకరించినందుకు వారికి, అట్లాగే ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శాసన.
కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకుపోయిందంటూ దుష్ప్రచారం చేసిన కాంగ్రెస్ నాయకులకు నిండుకుండలా మారిన మల్లన్న సాగర్ చెంపపెట్టు లాంటి సమాధానం చెప్తుందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. బీఆర్ఎస్ నేతలతో కలిసి మల్లన్న సాగర్ ప్రాజెక్టును సందర్శించిన హరీష్ రావు ప్రత్యేక పూజలు చేశారు. లక్ష కోట్ల అవినీతి అంటూ దుష్ప్రచారం చేశారని మండిపడిన హరీష్, కాళేశ్వరం కొట్టుకుపోతే మల్లన్న సాగర్లోకి ఇరవై ఒక టీఎంసీల నీళ్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు.
ఇవాళ సీఎం చేపడుతున్నానంటున్న మూసీ ప్రక్షాళనకు సైతం కాళేశ్వరం నీళ్లే దిక్కవుతాయన్న బీఆర్ఎస్ నేత ఇప్పటికైనా దుష్ప్రచారం మానుకోవాలని హితవు పలికారు. మల్లన్న సాగర్ నీటితో యాసంగి సాగుకు డోకా లేదని, మిగిలిన పది శాతం కాలువల పనులు పూర్తి చేయాలని కాంగ్రెస్ సర్కారుకు సూచించారు. ఆగస్టులో పంపిణీ చేయవలసిన చేప పిల్లలను ఇప్పటికీ ఎందుకు ఇవ్వట్లేదని హరీష్ రావు ఆక్షేపించారు.
కాంగ్రెస్ నాయకులు లక్ష కోట్లు వృధా అయినాయని, కాళేశ్వరం ప్రాజెక్టు పోనే పోయిందనేటువంటి వాళ్లకు నిండుగా ఉన్నటువంటి గలగలా పారుతున్న గోదావరి జలాలు కాంగ్రెస్ నాయకులు చెప్పేది అబద్ధం, అబద్ధం, అబద్ధమని ఆ జలాలే ఈ రోజు సమాధానం చెప్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఇలా కాళేశ్వరం కొట్టుకపోతే ఈ మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క టీఎంసీల నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎల్లంపల్లి నుంచి, లక్ష్మీ బ్యారేజీ నుంచి, మన అన్నపూర్ణ నుంచి, రంగనాయక్ సాగర్ నుంచి, మల్లన్న సాగర్ నుంచి కొండ పోచమ్మ సాగర్ దాకా ఇలా గోదావరి జలాలు ప్రవహిస్తున్నాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగంగా ఉండడం వల్లనే. మల్లన్న సాగర్ నిండు కుండలాగున్నదంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం.
బీసీ కులగణనతో పాటు విద్యార్థుల ఫీజు బకాయిలు వెంటనే చెల్లించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. విద్యార్థులు పలువురు బీసీ సంఘాలతో కలిసి హైదరాబాద్ లగడి కపూర్లోని కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇంతవరకు కులగణన చేయడం లేదని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచడం లేదని ఆరోపించారు. వెంటనే కులగణనతో పాటు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వము కులగణన చేసి బీసీ రిజర్వేషన్ లోకల్ బాడీ ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల లోపల బీసీ రిజర్వేషన్ ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతం కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్రంలోని జిల్లా కలెక్టరేట్ ముట్టడించారు. బీసీ గణన కాదు, మొత్తం కులగణన చేయాలి. అయితే అది న్యాయపరంగా చెల్లుతుంది. న్యాయపరమైన చట్టపరమైన అవరోధాలు సృష్టించే కుట్ర జరుగుతుంది. దీన్ని అధిగమించాలి.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన ఆనకట్టల రీసెర్చ్ ఒకవైపు కొనసాగుతుండగానే మరొక వైపు నిర్మాణం కూడా జరిగిందని ఇంజనీరింగ్ రీసెర్చ్ లేబొరేటరీ ఇంజనీర్లు తెలిపారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు తెలంగాణ ఇంజనీరింగ్ రీసెర్చ్ లేబొరేటరీ అధికారులు, ఇంజనీర్లు హాజరయ్యారు. గతంలో వారు దాఖలు చేసిన అఫిడవిట్ల ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. మూడు బ్యారేజ్ల నిర్మాణానికి ముందు మోడల్ స్టడీస్ చేశారా లేదా అని రీసెర్చ్ ఇంజనీర్లను కమిషనర్ ప్రశ్నించింది. నిర్మాణానికి ముందు, మధ్యలో, తర్వాత కూడా మోడల్స్ నిర్వహించినట్లు రీసెర్చ్ ఇంజనీర్లు చెప్పారు. మోడల్ స్టడీస్ పూర్తి కాకముందే నిర్మాణం చేపట్టినట్లు తెలిపిన రీసెర్చ్ ఇంజనీర్లు నీటిని భారీగా నిల్వ చేయడం వల్లే మేడిగడ్డతో పాటు ఇతర ఆనకట్టల్లో సమస్యలు వచ్చాయని పేర్కొన్నారు.
ఎస్సీ గురుకులాలను అస్థిరపరిచేందుకు ప్రభుత్వం చూస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపించారు. ఈ సందర్భంగా revanth reddy సర్కార్పై మండిపడ్డారు. ఈ మేరకు హైదరాబాద్ గచ్చిబౌలి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ముందు ధర్నా చేపట్టారు. పాత ఫ్యాకల్టీని నియమిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చి ఇప్పుడు మాట తప్పిందన్నారు. సీనియర్ ఫ్యాకల్టీని వెంటనే నియమించాలని డిమాండ్ చేశారు.
మొత్తం తెలంగాణలోని అన్ని డిస్టిక్ల నుంచి పిల్లలు ఇక్కడ జాయిన్ అయి ఉన్నారు. వాళ్లకు అటువంటి నాణ్యతమైన విద్య దొరుకుతుందన్న ఆశతో ఇక్కడ జాయిన్ చేసినాము. కానీ అదే లేకుండా పోతుంది ఇక్కడ. కానీ ఈ ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తుందో మాకు అర్థం కావట్లేదు. ఈ విధంగా ఇంత ఈ పిల్లల పైన కక్షపూరిత విచారణ ఎందుకు చేస్తున్నారో మాకు తెలియట్లేదు. మా పిల్లలు ఐఐటిలో, నీట్లో మంచి ర్యాంకులు పొంది ఉన్నత స్థాయికి ఎదగాలి. ఈ ఎస్సీ ఎస్టీ గురుకులాల పైననే ఈ ప్రభుత్వానికి ఎందుకు ఇంకా కక్షపూరితంగా చూపిస్తుందో మాకు అర్థం కావటం లేదు. మేము చెప్పేది ఏంటంటే ప్రభుత్వానికి ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకోండి. ఉన్న ఫ్యాకల్టీని మీరు కొత్త వాళ్ళని తేనాల్సిన అవసరం లేదు. ఉన్న ఫ్యాకల్టీని కంటిన్యూ చేస్తూ మా పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దు. ఆడుకుంటే మాత్రం
తెలంగాణ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు సహకారం అందించాలని స్పెయిన్ రాయబారి హువాన్ ఆంటోనియో మార్సో పుజోల్ను పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో మంత్రి జూపల్లి కృష్ణారావుని హువాన్ ఆంటోనియో మార్సో పుజోల్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఇరు ప్రాంతాల పర్యాటక రంగాలపై చర్చించారు. cm revanth reddy ఆలోచనల మేరకు ఘనమైన తెలంగాణ చరిత్ర, సంస్కృతి, వారసత్వం కేంద్రంగా పర్యాటకాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రపంచ స్థాయి మౌలిక వసతుల కల్పన లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు మంత్రి జూపల్లి ఈ సందర్భంగా పుజోల్కు వివరించారు. హైదరాబాద్ నగరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో డెబ్బై ఆరవ ఐపీఎస్ ప్రొబేషనర్ల అవుట్ పరేడ్ జరిగింది. రెండు వేల ఇరవై మూడు బ్యాచ్కు చెందిన నూట ఎనభై ఎనిమిది మంది ట్రైనీ ఐపీఎస్ తమ శిక్షణను పూర్తి చేశారు. వీరిలో యాభై ఆరు మంది మహిళా ఐపీఎస్లు ఉన్నారు. డెబ్బై ఆరవ R R I P S batch passing out పరేడ్కు కేంద్ర హోంమంత్రి నిత్యానందరాయ్ హాజరయ్యారు. శిక్షణ పూర్తి చేసుకున్న నూట ఎనభై ఎనిమిది మందిలో నూట తొమ్మిది మంది ఇంజనీరింగ్, పదిహేను మంది ఎంబీబీఎస్ పూర్తి చేశారు.
में are are batch द्वारा प्रस्तुत शानदार परेड और आपका अनुशासन और समर्पण सराहनीय। आज भारतीय पुलिस सेवा में छिहत्तर में are are batch द्वारा प्रस्तुत परेड मोहक और शानदार रहा। परेड कमांडर अच्युत अशोक जी और छिहत्तर में are are के सभी प्रशिक्षु अधिकारियों को बहुत बहुत हार्दिक बधाई। आपकी सटीकता, अनुशासन और समर्पण सचमुच काफ़ी प्रशंसनीय है। मैं आपके कठोर प्रशिक्षण ने आपके कौशल को और निखारा है तथा भविष्य में आने वाली चुनौतियों के लिए आपको तैयार किया है। भारतीय पुलिस सेवा में छिहत्तर में आर आर बैच के रूप में आप देश के सर्वश्रेष्ठ युवाओं का प्रतिनिधित्व करते हैं। पुलिसिंग के माध्यम से समाज और देश की सेवा करने की यह राह वही चुनता है।
పేద మధ్యతరగతి కుటుంబాలకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీతో ఎన్నో కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అన్నారు. వివేకానంద నగర్లోని తన నివాసంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఆరు వందల మంది లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని ఆయన వెల్లడించారు. అదేవిధంగా మరిన్ని పథకాలు దసరాలోపు పూర్తి చేసే అవకాశం ఉందని ఆయన తెలిపారు.
మీ అందరికీ కూడా తెలుసు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది పేద కుటుంబాలకి ఒక వరం లాంటిది. పేద మధ్యతరగతి కుటుంబాలు ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చిన్న ఇల్లు ఉంటే తాకట్టు పెట్టో, నగలు తాకట్టు పెట్టో, అప్పులు చేసో పెళ్లి చేయాల్సిన పరిస్థితుల్లో పేద కుటుంబాలు అన్యాయమవుతున్నటువంటి పరిస్థితి గతంలో చూసాం మనం. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే గొప్ప పథకం వచ్చినాక పేద కుటుంబాలకి ఆసరాగా బాసాలు కొనిపెట్టని, మంచాలు కొనిపెట్టని, ఆ కుటుంబానికి సరిపడా వంట చేసుకోవటానికి, నివాసం ఉండటానికి ఏమేమి అవసరాలు ఉంటాయో అవసరాలు సరిపడా తల్లి పేరు మీద, ఆడపిల్ల పేరు మీద చెక్కిస్తున్నాం కాబట్టి ఆ ఆడపిల్లలకి తల్లి చక్కగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాన్ని ప్రవేశపెట్టడం, దానిలో భాగంగానే revanth reddy గారు ఒక అడుగు ముందుకేసి లక్ష వెయ్యి నూట పదహారులు కాదు, ఇంకా అదనంగా కూడా సహాయం చేద్దామనే మంచి ఉద్దేశంతో గతంలో అప్లై చేసిన వాళ్ళందరికీ.
ముఖ్యమంత్రి revanth reddy ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెళ్లైన ఆడపిల్లకు తులం బంగారం ఇస్తామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు డిమాండ్ చేశారు. నియోజకవర్గానికి సంబంధించిన రెండు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు ఎంఆర్ఓ కార్యాలయంలో చెక్కులను పంపిణీ చేశారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీలో అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించి చెక్కుల పంపిణీ తన క్యాంప్ కార్యాలయంలో కాకుండా ఎంఆర్ఓ కార్యాలయంలో నిర్వహించడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. అవే చెక్కులు వేరే ఎమ్మెల్యే తన ఇంట్లో నుండి ఎలా పంచుతున్నారని ప్రశ్నించారు.
ఇవాళ కళ్యాణ్ లక్ష్మి షాద్ ముబారక్ చెక్కులు రెండు వందల యాభై రెండు చెక్కులు నా కాన్స్టిట్యున్సీలో ఏదైతే మహిళలు అప్పుడున్నటువంటి kcr గారు దేశంలోనే ఎవరు చేయలేనటువంటి పని కళ్యాణ లక్ష్మి అనేటటువంటిది ఒక బ్రహ్మాండమైన పథకాన్ని తీసుకొచ్చి ఆడపిల్ల పెళ్ళైతే యాభై ఒక వెయ్యి ఇవ్వాలి, సరిపోతలేదని చెప్పి డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి, ఇంకా సరిపోతలేదని చెప్పి లక్ష ఒక వంద రూపాయలు చేసినటువంటి గొప్ప నాయకుడు kcr గారు. ఆ రోజున ఆ స్కీమ్ నిజంగా దేశమంతా పాకితే బాగుంటుంది, అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా దీన్ని తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నిరుపేదలు ఇలా యాభై వేలు, పదివేలు, ఇరవై వేల పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళని చూసాం. కాబట్టి ఇటువంటి వాళ్ళకి మనం ఇచ్చినట్టుంటే ఎన్నో స్కీములు పెడతా ఉన్నాం. ఈ స్కీమ్ అయితే ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్. నిజంగా kcr కి ఎట్లా ఆలోచన వచ్చిందో తెలియదు కానీ ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ పెట్టి ఇలా కొన్ని నా కాన్షియన్సే సుమారు పద్దెనిమిది పంతొమ్మిది వేల మందికి షాద్ ముబారక్ కళ్యాణ లక్ష్మి రెండు ఇవ్వడం జరుగుతూ ఉంది, ఇప్పటికే ఇస్తూ ఉన్నాం. మరి ఇటువంటి మంచి పథకాన్ని ఇంకా ప్రజలలో కూడా ఇంకా చేయలే విధంగా మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎలక్షన్లు ప్రామిస్ చేయడం జరిగింది. అది కూడా మీరు ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ప్రజలు ఆశ పెట్టుకొని ఉన్నారు, అది కూడా మీరు ఆలోచన చేయమని చెప్పి. ఎందుకంటే kcr గారు యాభై ఎక్కువ చేసేటప్పుడు మళ్ళీ సరిపోతలే.
మిలాద్ ఉన్నబీ ఊరేగింపు సందర్భంగా గోషామహల్ నియోజకవర్గం పలు ప్రాంతాల్లో హిందువులపై దాడులు చేసిన వారిపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని గోషామహల్ ఎమ్మెల్యే rajasingh డిమాండ్ చేశారు. ప్రజల భద్రత విషయంలో పోలీసులు విఫలమయ్యారని ఆరోపించారు. తమ కార్యకర్తలే కొంతమంది నిందితులను పట్టుకొని పోలీసులకు అప్పగించారన్నారు. వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని నగర కమిషనర్ను కోరారు.
मिलादुन नबी की ईद ईद मनाओ ना, हमारे घरों पर हमारी महिलाओं पर पत्थरबाजी, नपुंसक होते हैं जो महिलाओं पर हमला करते हैं। और मैं हमारे पुलिस कमिश्नर जी से निवेदन करता हूं, मेरी विधानसभा में जहां जहां पर हिंदू क्षेत्र है, हिंदू बस्ती है, वहां पर सौ, दो सौ, तीन सौ, पांच सौ बाइक्स लेकर हिंदू बस्तियों में घुस रहे हैं, हिंदुओं के घरों को टारगेट करके पत्थरबाजी कर रहे हैं, महिलाओं पर पत्थर फेंक रहे हैं नपुंसकों का जैसा। कमिश्नर जी, क्या आपकी पुलिस को पता नहीं है कि आज इनकी ईद है और ये लोग ज्यादा संख्या में बाहर निकलते हैं तो कुछ कुछ हिंदू बस्तियों को प्रोटेक्ट करना है? आपकी पुलिस आज फेल हो गई। कमिश्नर जी, निवेदन है, आपकी पुलिस को कहिए कि संभाले, नहीं तो हमें संभालना आता है। हम अगर हमारे कार्यकर्ताओं को बोल देंगे संभाल लो तो वातावरण खराब होगा। इसलिए निवेदन है कमिश्नर जी, तुरंत मेरी गोशामहल विधानसभा में अगर कहीं पर भी एक पत्थर गिरेगा इनके द्वारा तो फिर इसकी जिम्मेवारी पुलिस की रहेगी। मैं निवेदन करता हूं कि आप संभालो, यह मैं निवेदन करता हूं। तुरंत पुलिस के अधिकारियों को आदेश दे कि इस प्रकार की रैलीज निकालकर हिंदुओं पर अगर कोई भी हमला करेगा उनको तुरंत अरेस्ट करे। कुछ लोगों को हमारे ही लोगों ने पकड़ के शहनाजगंज पुलिस स्टेशन में दिया है।
తిరుపతి లడ్డూ ప్రసాదంలో నాణ్యత వివాదంపై చిలుకూరి బాలాజీ ఆలయ అర్చకుడు రంగరాజన్ స్పందించారు. ఈ వివాదం కోట్లాది మంది హిందువుల మనోభావాలను గాయపరిచిందన్నారు. వెంకన్న ప్రసాదంపై విశ్వాసాలను దెబ్బతీసిందన్నారు. నాణ్యమైన ఆవు నెయ్యి, ప్రసాద తయారీ పదార్థాలకు మార్కెట్ల ధరలతో పోల్చితే టీటీడీ తక్కువ టెండర్ ఖరారు చేయడం లడ్డూ నాణ్యతను ప్రశ్నార్థకం చేస్తుందన్నారు.
It is not a controversy. It is directly hurting the sentiments of crores of uh, people like us. Mostly the people who believe in the prasadam, people who believe in the Sanatana Dharma worship of the deity. What has happened is, we have been already saying that the process of tendering, when you purchase items for the Swami, like the ingredients for laddu, you go for a lowest bidder. The moment you go for the lowest bidder, you are asking for trouble. In fact, the um, best cow ghee today cannot be less than thousand rupees per kilogram. How can a person quote three hundred twenty rupees? If somebody is quoting three hundred twenty rupees, I am not going exact amount value, but if he is quoting three hundred twenty rupees, every packet of that might be containing adulterated ghee. So it's a big <clears throat> uh, hurting issue. We have to inquire into it and find the culprits and book them to take them to task. Number one. I appreciate the statement of uh, Honorable Deputy Chief Minister of Andhra Pradesh.
బీదల బస్తీలోని సీసీ రోడ్ పనులను అధికారులు, నాయకులతో కలిసి కార్పొరేటర్ సామల హేమ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె ఇరవై ఐదు లక్షల వ్యయంతో ఈ సీసీ రోడ్ నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. వచ్చే నవరాత్రులను దృష్టిలో పెట్టుకుని పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. అత్యాచారం కేసులో అరెస్టైన టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను హైదరాబాద్ పోలీసులు ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం జానీ మాస్టర్కు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అక్టోబర్ మూడు వరకు రిమాండ్ విధిస్తున్నట్టు న్యాయమూర్తి పేర్కొన్నారు. అనంతరం పోలీసులు జానీ మాస్టర్ని చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్ తరపు న్యాయవాది మీడియాతో మాట్లాడారు. జిల్లా కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తామని చెప్పారు. జానీ మాస్టర్ తనపై కొన్నాళ్లుగా అత్యాచారానికి పాల్పడుతున్నాడంటూ ఓ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం తెలిసిందే. ఫోక్సో కేసు నేపథ్యంలో జానీ మాస్టర్ను గోవాలో అరెస్టు చేసి హైదరాబాద్ తీసుకువచ్చారు.
జానీ మాస్టర్కు డ్యాన్స్ మాస్టర్ రాము మద్దతుగా నిలిచారు. జానీ మాస్టర్ ఎలాంటి తప్పు చేసి ఉండకపోవచ్చని ఆయన అన్నారు. కావాలనే జానీ మాస్టర్ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని రాము మాస్టర్ ఆరోపించారు. పూర్తి నిజాలు ఇంకా ఎవరికీ తెలియదని, నిజం బయటికి వచ్చాక న్యాయం పక్షాన పోరాడుతామని ఆయన స్పష్టం చేశారు.
సరే, ఆయన మీద ఒక అందరం మేము ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ ఆయన తరపు ఉండకపోవచ్చు. అందరు ఉండరని చెప్పారు, అందరు తన వెనకలనే ఉన్నారు. కాకపోతేనంటే అసలు వాళ్ళు బయటికి రారు. నేను ఇప్పుడు మాట్లాడేమంత అవసరం లేదు. మేడం గారు వచ్చి ఖచ్చితంగా ఒక్క నిమిషం మాట్లాడంటే మాట్లాడుతున్నాను, ఓకేనా?
అంటే మొత్తం ఫాల్స్ కేసు అంటారా మీరు? మొత్తం ఫాల్స్ కేసు అంటారా?
ఫాల్స్ కేసు అంటే తెలుస్తుంది, నిజ నిజాలు తెలుస్తుంది. ఇప్పుడు తన తప్పు ప్రూఫ్స్ ఉన్నాయి.
ఆమె దగ్గర వీడియోస్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి. అది దాన్ని మళ్ళీ మీరు అది అన్ని అవన్నీ కూడా ఫాల్స్ అంటారా?
అరే నేను మీకు ఒక్క మాట అడుగుతాను, నేనే చెప్తాను. ఇప్పుడు అయ్యిందనుకో, ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుండి అవుతుంది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే వెళ్ళిపోయింది. మరి ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు?
బెదిరింపులకు పాల్పడ్డాడంటగా మీ జానీ.
బెదిరింపులకు పాల్పడతారా ఎవరన్నా? నేను ఇండస్ట్రీ, అది ఇండస్ట్రీ మీతో కాకపోతే కొరియా
ఆ? ఆ?
మీరు చెప్పేది ఎట్లుంది తెలుసా?
ఆ?
ప- పది సార్లు చెంపదెబ్బ కొడితే లెవెన్ not eleven time ఎందుకు కొట్టారో, అప్పుడు కొట్టొద్దు కదా అన్నట్టు చెప్పంటే ఆమె విసిగిపోయింది అని చెప్తుంది.
మేడం ఓకే, అది జాబ్ కాదు అది. ఇప్పుడు కొరియోగ్రాఫర్ అంటే ఒక్క సాంగ్ ఫోర్ డేస్ మాత్రమే ఉంటుంది. ఆ ఫోర్ డేస్ వరకు రిహార్సల్ ఉంటుంది. దాని తర్వాత వేరే మాస్టర్ దగ్గర వెళ్ళిపోవచ్చు, రిహార్సల్కి వేరే మాస్టర్ దగ్గర రిహార్సల్ వెళ్ళిపోవచ్చు. అందరికీ ఛాన్స్ ఉంటుంది అట్లా. అట్లా అని కాదు,
డాన్సర్ల పట్ల వివక్షత చూపించాడు మాస్టర్, కార్డుల విషయంలో కూడా చాలా ఇబ్బంది అయింది అంటూ డాన్సర్లే స్వయంగా చెప్తున్నారు. ఒకవైపు కూడా union, okay fake news, union నుంచి కూడా ఒక ఆడియో కాల్ అనేది బయటకు వచ్చింది సంచలనంగా.
అదంతా fake news.
ఆ ఆడియో కాల్ లో బెదిరిస్తున్నారు ఏమని, డాన్సర్ల నోరు నొక్కి.
తెలంగాణ రాష్ట్ర auto cab private motors drivers and workers union ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో కొత్తగూడెం జిల్లాలో జరిగే రాష్ట్ర మూడవ మహాసభను జయప్రదం చేయాలని ఆ సంఘం ప్రధాన కార్యదర్శి బి వెంకటేశం పిలుపునిచ్చారు. మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో క్యాబ్ డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేలు వెంటనే చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ ఇరవై రెండు నాడు కొత్తగూడెం పట్టణంలో భారీ ప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. దాదాపు రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల నుంచి వేలాది మంది కార్మికులను సమీకరించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రవాణా రంగ కార్మికులు, ఆటో, క్యాబ్, లారీ అందరు రంగ కార్మికులందరినీ పెద్ద ఎత్తున సమీకరించి పెద్ద ఎత్తున మా డిమాండ్ల పరిష్కారం కోసం కొత్తగూడెం పట్టణంలో మహాసభతో పాటు ర్యాలీతో పాటు బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభలో కొత్తగూడెం శాసనసభ్యులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావుతో పాటు ఏఐటీయూసీ రాష్ట్ర కేంద్ర నాయకులు, మోటార్ రంగ నాయకులు అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేస్తున్నారు. జయప్రదం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మరి రా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆటో మోటార్ రంగ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి హామీ ఇచ్చి ఇప్పటివరకు పరిష్కారం కాలేదు. ఈ మహాసభలో మేము ఒక నిర్ణయం తీసుకొని రానున్న రోజుల్లో అక్టోబర్ నెలలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వాలని చెప్పి మేము పిలుపునివ్వాలని చెప్పి నిర్ణయం చేయడం జరుగుతుంది. మా ఇప్పటికీ రవాణా రంగంలో మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా.